ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ Bathukamma మాత్రం చాలా కన్ఫ్యూజ్ చేసిందండి బాబు. ఎందుకు ఇలా అంటున్నా అనుకుంటున్నారా? గవర్నమెంట్ హాలిడే ఏమో మంగళవారం థర్టీ రోజు సద్దుల బతుకమ్మ అని చెప్పి ఎప్పటి నుంచో అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అందరం అలానే అనుకున్నాం. కానీ లేదు లేదు, సోమవారం రోజే సద్దుల బతుకమ్మ జరుపుకోవాలి, మంగళవారం రోజు కాదు అని చెప్పి ఆదివారం నుంచి చాలా స్ట్రిక్ట్గా అన్ని వాట్సాప్లో స్టేటస్లో కూడా మారుమోగాయి. కథం, ఆడవాళ్ళందరం కన్ఫ్యూజన్ స్టార్ట్. తీరా మండే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఈ కంటే పన్నెండు తర్వాత కొంతమంది ఈ రోజు జరుపుకుందామని, ఇంకా కొన్ని ఏరియాస్లో మంగళవారం జరుపుకుంటామని పోస్ట్పోన్ చేసుకున్నారు. మేము మాత్రం మా దగ్గర ఉన్న వాళ్ళందరం కలిసి సోమవారం రోజే సద్దుల బతుకమ్మ జరుపుకున్నాం. సో ఇలాంటి కన్ఫ్యూషన్లు ఇంకెప్పుడు జరగకుండా ఉంటే బాగుండు. అందరం కలిసి చేసుకుంటేనే కదా పండుగ చాలా బాగుంటుంది. ఒక్క మా వరంగల్ హన్మకొండలోనే ఇలా జరిగిందా, లేదా అన్ని ఏరియాస్లోనే ఇలానే జరిగిందా? ఇంతకీ మీరు సద్దుల బతుకమ్మ ఎప్పుడు